Welcome to A P N T S. Eluru జిల్లా టి నరసాపురం మండలం బందంచెర్లలో షాపులు బంద్ నేపథ్యంలో ఎస్ సి యువకులకు హోటల్ వారికి వాగ్వివాదం. హోటల్ యాజమాని ఎస్ సి యువకులపై కత్తితో దాడి, అంబులెన్స్లో చింతలపూడి ప్రభుత్వ హాస్పిటల్కు తరలింపు. ఎస్ సి యువకులకు హోటల్ వారికి వాగ్వివాదం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేస్తున్నాం. ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చేయొద్దు, అందరూ ఒకటే అని చేయొద్దని మేము నిరసన తెలియజేస్తాం. అలాగని షాపులు మొత్తం క్లోజ్ చేయించాం. ఇంకో ఇంకో షాప్ దగ్గరికి వెళ్ళాం, టీవీ హోటల్ దగ్గర. టీవీ హోటల్ దగ్గరికి వెళ్ళి మీరు కూడా క్లోజ్ చేసేయండి అని చెప్తే వాళ్ళు మా మీద సీరియస్ అయిపోయారు. వెంటనే సీరియస్ అయిపోయారు. మేము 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 షాపు క్లోజ్ చేయండి అని పావుగంట వరకు నిల్చున్నాం. అక్కడే నిల్చున్నా సరే వాళ్ళు మా మా మేము నిల్చున్నా సరే వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు. అయినా మేమేం అనలేదు. అందరూ చేశారు, మీరు కూడా చేయండి బాగుంటుంది అని మేము చెప్పాం. చెప్తే వాళ్ళు వినకోకుండా ముందు ఉన్న చట్నీ మా మీదకి విసిరేసారు. ఇది చట్నీ చట్నీ విసిరేసిన తర్వాత ఆ ఉల్లిపాయలు కోసిన చాకుతో నా మీద దాడి చేశారు. వెంటనే చేసిన తర్వాత నేను చూసుకోలే, ఫస్ట్ బయటకు వచ్చేసా. అలా చెప్పి బయటకు వచ్చేసా. మా వాళ్ళ మీద అందరికీ చట్నీ విసిరేసి వాళ్ళ అమ్మ అందరినీ కొడుతుంది, చెంపల మీద వీటి మీద అలా కొట్టేస్తుంది. మేము చూ మేము తర్వాత నేను చూసుకోలే, అసలు నాకు ఏం జరిగిందో కూడా తెలియదు. బయటకు వచ్చి రోడ్డు మీదకి వచ్చి చూసుకుంటే మంట అవుతుంది. మంట అవుతుందని ఏంటని చూసుకునేసరికి తెగిపోయింది తెగిపోయింది. మాది బంధంచర్ల. దాడి జరిగింది ఓల్డ్ సచివాలయం దగ్గర. ఓల్డ్ సచివాలయం అంతకుముందు సచివాలయం అక్కడ, దాని దగ్గర పక్కన దగ్గరలోనే నియర్. వాళ్ళ పేరు దివాకరం, జల్లారపు దివాకరం కుర్రోడి పేరు. మనోడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఆ ఏజ్ ఉంటుందన్న. మీదకి వచ్చేసి కత్తి పెట్టి కోసేశారు. కొమరోళ్ళు.